ఆంధ్రప్రదేశ్లో రైతులందరికీ శుభవార్త అండి. రైతు భరోసా లేదా అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించి రైతులకు కొత్తగా దరఖాస్తులు అనేది చేయడం జరుగుతుంది. కావున సో ఫ్రెండ్స్, ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి ఏ విధంగా దరఖాస్తులు అనేది చేసుకోవాలి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, చాలా క్లియర్గా ప్రతి ఒక్క రైతుకు అర్థమయ్యేటట్టు వీడియోలో నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. అర్హత పొంది ఉన్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ విధంగా మీరైతే దరఖాస్తును అనేది చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ముఖ్యంగా మనకొచ్చేసి మార్చి 1వ తారీఖు నుండి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎవరైతే పోడు వ్యవసాయం చేస్తున్నారో అలాంటి రైతులు ROF పట్టాలనేది కలిగి ఉంటారు. అలాంటి రైతులకు ఈ రోజు నుండి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి దరఖాస్తులు అయితే చేస్తున్నారు. అయితే పోడు పట్టా కలిగి ఉన్న ప్రతి ఒక్క రైతు ఈ రోజు నుండి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ విధంగా దరఖాస్తును అనేది చాలా క్లియర్గా చక్కగా పద్ధతిగా చేసుకోండి. సో ఫ్రెండ్స్, మనం కావాల్సిన డాక్యుమెంట్స్ మనం చూసుకున్నట్టయితే ఆధార్ కార్డు కంపల్సరీగా ఉండాలి. అదేవిధంగా ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయిన ఫోన్ అనేది కంపల్సరీగా మన దగ్గరలో ఉండాలి. ఫోన్ నెంబర్కి వచ్చిన OTP సహాయంతో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది మనకి మన గ్రామ వార్డు సచివాలయంలో పనిచేసే సార్స్ కానీ, రైతు భరోసా కేంద్రాల్లో పనిచేసే అధికారులు కానీ చాలా చక్కగా రిజిస్ట్రేషన్ అనేది చేసి ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఒక్క విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి, ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అనేది కంపల్సరిగా లింక్ అయ్యి ఉండాలి. ఆ లింక్ అయిన ఫోన్ అనేది కంపల్సరిగా మన దగ్గరలో ఉండాలి. ఒకవేళ ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయిన ఫోన్ మన దగ్గర లేకపోతే కంపల్సరిగా ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే ఆధార్ అప్డేట్స్ అనేది ప్రతి ఒక్క సెంటర్లోని మనకైతే జరుగుతున్నాయి కాబట్టి ఆధార్ అప్డేట్ అనేది నీట్గా చేసుకోండి. అంటే ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అనేది అప్డేట్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే వర్క్ అవుతుంది కాబట్టి మీ సమీపంలో ఉండే సచివాలయంలో మీరు సంప్రదించినట్టయితే వారు అనేది ఏ సెంటర్లోని ఈ యొక్క ఆధార్ అప్డేట్ చేస్తున్నారు అనే దానిపై వారు ఒక సమాధానం అయితే ఇవ్వడం జరుగుతుంది. దాని ప్రకారం ఆధార్ మొబైల్ నెంబర్కి ఆధార్ అప్డేట్ అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, చాలామంది రైతులైతే మన వీడియోస్ చూస్తున్నారు, వీడియోనైతే లైక్ చేయట్లేదు. చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. చాలామంది రైతులకు ఇలాంటి రైతు భరోసా లేదా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి దరఖాస్తు చేసుకోవటానికి కావలసిన పూర్తి అర్హతలు అనేది వారు కూడా మన వీడియో ద్వారా అయితే పొందవచ్చును. కంపల్సరిగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లోని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి చాలా చక్కటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఛానల్ పక్కన సబ్స్క్రైబ్ బటన్ అయితే కనిపిస్తుంది. కంపల్సరిగా క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మొన్నటి వరకు అంటే ఫిబ్రవరి 28 వరకు ఎవరైతే పొలం పట్టా కలిగి ఉన్నారో అలాంటి వారి యొక్క న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది మనకి రైతు భరోసా కేంద్రాల్లో పనిచేసే అధికారులు చాలా చక్కగా ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయిన ఫోన్ నెంబర్తో ఓటీపీ బేస్డ్ రిజిస్ట్రేషన్ అనేది చాలా చక్కగా పొలం పట్టాదారులకైతే చేయడం జరిగింది. నెక్స్ట్ మనం చూసుకుంటే ఎవరైతే పోడు పట్టా కలిగి ఉన్నారో, ఆర్ఓఏ పట్టాలు అనేది కలిగి ఉన్నారో అలాంటి రైతులకు మనకి మార్చి 1వ తారీఖు నుండి చాలా చక్కగా జాగ్రత్తగా న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసి పెట్టడం జరుగుతుంది. కావున అర్హత ఉన్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా ఈ రోజు నుండి మనం రైతు భరోసా కేంద్రాల్లో పనిచేసే అధికారులను అయితే సంప్రదించాలి. సో ఫ్రెండ్స్, మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఇక్కడ పూర్తిగా కంప్లీట్గా మనం చూసుకున్నట్టయితే ఆర్ఓఏ పట్టా, పోడు పట్టా అనేది కంపల్సరీగా ఉండాలి. ఎందుకంటే అక్కడ మనకు కనిపించే డీటెయిల్స్ అనేది వీళ్ళకి మనం అధికారులకి చెప్పాలి కాబట్టి పట్టా అనేది కంపల్సరీగా ఉండాలి, పోడు పట్టా. నెక్స్ట్ ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబరు కంపల్సరీగా మనకి మన సమీపంలో అయితే ఉండాలి. ఎందుకనగా ఓటీపీ బేస్డ్ రిజిస్ట్రేషన్ అవుతుంది కావున. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ప్రతి ఒక్క రైతు చాలా చక్కగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి చక్కగా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. ఈ పథకానికి సంబంధించిన కంప్లీట్ పేమెంట్ అనేది వీలైనంత తొందరలోనే రైతుల యొక్క అకౌంట్స్కి అయితే జమ అయ్యే అవకాశం అయితే ఉంది. సో ఫ్రెండ్స్, ఇంకోసారి అండి చిన్న రిక్వెస్ట్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క నా సబ్స్క్రైబర్సు, అదేవిధంగా ఆడియన్సు, సో ఫ్రెండ్స్ కంపల్సరిగా రైతులు వీడియోని లైక్ చేయండి, చాలామందికి వీడియో వెళ్తుంది. ఇలాంటి చక్కటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తాజా అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ప్రతి ఒక్క రైతు వీడియోలో చాలా చక్కగా తీసుకున్నారనేసి నేనైతే ఆంధ్రప్రదేశ్లో రైతులందరికీ శుభవార్త అండి. రైతు భరోసా లేదా అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించి రైతులకు కొత్తగా దరఖాస్తులు అనేది చేయడం జరుగుతుంది.
కావున సో ఫ్రెండ్స్, ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి ఏ విధంగా దరఖాస్తులు అనేది చేసుకోవాలి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, చాలా క్లియర్గా ప్రతి ఒక్క రైతుకు అర్థమయ్యేటట్టు వీడియోలో నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. అర్హత పొంది ఉన్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ విధంగా మీరైతే దరఖాస్తును అనేది చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ముఖ్యంగా మనకొచ్చేసి మార్చి 1వ తారీఖు నుండి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎవరైతే పోడు వ్యవసాయం చేస్తున్నారో అలాంటి రైతులు ఆర్ఓఎఫ్ పట్టాలనేది కలిగి ఉంటారు. అలాంటి రైతులకు ఈ రోజు నుండి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి దరఖాస్తులు అయితే చేస్తున్నారు. అయితే పోడు పట్టా కలిగి ఉన్న ప్రతి ఒక్క రైతు ఈ రోజు నుండి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ విధంగా దరఖాస్తును అనేది చాలా క్లియర్గా చక్కగా పద్ధతిగా చేసుకోండి. సో ఫ్రెండ్స్, మనం కావాల్సిన డాక్యుమెంట్స్ మనం చూసుకున్నట్టయితే ఆధార్ కార్డు కంపల్సరిగా ఉండాలి. అదేవిధంగా ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయిన ఫోన్ అనేది కంపల్సరిగా మన దగ్గరలో ఉండాలి. ఫోన్ నెంబర్కి వచ్చిన ఓటీపీ సహాయంతో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది మనకి మన గ్రామ వార్డు సచివాలయంలో పనిచేసే సార్స్ కానీ, rythubarosakendralu పనిచేసే అధికారులు కానీ చాలా చక్కగా రిజిస్ట్రేషన్ అనేది చేసి ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఒక్క విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి, ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అనేది కంపల్సరిగా లింక్ అయ్యి ఉండాలి. ఆ లింక్ అయిన ఫోన్ అనేది కంపల్సరిగా మన దగ్గరలో ఉండాలి. ఒకవేళ ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయిన ఫోన్ మన దగ్గర లేకపోతే కంపల్సరిగా ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే ఆధార్ అప్డేట్స్ అనేది ప్రతి ఒక్క సెంటర్లోని మనకైతే జరుగుతున్నాయి కాబట్టి ఆధార్ అప్డేట్ అనేది నీట్గా చేసుకోండి. అంటే ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అనేది అప్డేట్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే వర్క్ అవుతుంది కాబట్టి మీ సమీపంలో ఉండే సచివాలయంలో మీరు సంప్రదించినట్టయితే వారు అనేది ఏ సెంటర్లోని ఈ యొక్క ఆధార్ అప్డేట్ చేస్తున్నారు అనే దానిపై వారు ఒక సమాధానం అయితే ఇవ్వడం జరుగుతుంది. దాని ప్రకారం ఆధార్ మొబైల్ నెంబర్కి ఆధార్ అప్డేట్ అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, చాలామంది రైతులైతే మన వీడియోస్ చూస్తున్నారు, వీడియోని అయితే లైక్ చేయట్లేదు. చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. చాలామంది రైతులకు ఇలాంటి రైతు భరోసా లేదా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి దరఖాస్తు చేసుకోవటానికి కావలసిన పూర్తి అర్హతలు అనేది వారు కూడా మన వీడియో ద్వారా అయితే పొందవచ్చును. కంపల్సరిగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లోని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి చాలా చక్కటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఛానల్ పక్కన సబ్స్క్రైబ్ బటన్ అయితే కనిపిస్తుంది, కంపల్సరిగా క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మొన్నటి వరకు అంటే ఫిబ్రవరి 28 వరకు ఎవరైతే పొలం పట్టా కలిగి ఉన్నారో అలాంటి వారి యొక్క న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది మనకి రైతు భరోసా కేంద్రాల్లో పనిచేసే అధికారులు చాలా చక్కగా ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయిన ఫోన్ నెంబర్తో ఓటీపీ బేస్డ్ రిజిస్ట్రేషన్ అనేది చాలా చక్కగా పొలం పట్టాదారులకైతే చేయడం జరిగింది. నెక్స్ట్ మనం చూసుకుంటే ఎవరైతే పోడు పట్టా కలిగి ఉన్నారో, ఆర్ఓఏ పట్టాలు అనేది కలిగి ఉన్నారో అలాంటి రైతులకు మనకి మార్చి 1వ తారీఖు నుండి చాలా చక్కగా జాగ్రత్తగా న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసి పెట్టడం జరుగుతుంది. కావున అర్హత ఉన్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా ఈ రోజు నుండి మనం రైతు భరోసా కేంద్రాల్లో పనిచేసే అధికారులను అయితే సంప్రదించాలి. సో ఫ్రెండ్స్, మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఇక్కడ పూర్తిగా కంప్లీట్గా మనం చూసుకున్నట్టయితే ఆర్ఓఏ పట్టా, పోడు పట్టా అనేది కంపల్సరీగా ఉండాలి. ఎందుకంటే అక్కడ మనకు కనిపించే డీటెయిల్స్ అనేది వీళ్ళకి మనం అధికారులకి చెప్పాలి కాబట్టి పట్టా అనేది కంపల్సరీగా ఉండాలి, పోడు పట్టా. నెక్స్ట్ ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబరు కంపల్సరీగా మనకి మన సమీపంలో అయితే ఉండాలి. ఎందుకనగా ఓటీపీ బేస్డ్ రిజిస్ట్రేషన్ అవుతుంది కావున. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ప్రతి ఒక్క రైతు చాలా చక్కగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి చక్కగా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. ఈ పథకానికి సంబంధించిన కంప్లీట్ పేమెంట్ అనేది వీలైనంత తొందరలోనే రైతుల యొక్క అకౌంట్స్కి అయితే జమ అయ్యే అవకాశం అయితే ఉంది. సో ఫ్రెండ్స్, ఇంకోసారి అండి చిన్న రిక్వెస్ట్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క నా సబ్స్క్రైబర్సు, అదేవిధంగా ఆడియన్సు, సో ఫ్రెండ్స్ కంపల్సరిగా రైతులు వీడియోని లైక్ చేయండి, చాలామందికి వీడియో వెళ్తుంది. ఇలాంటి చక్కటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తాజా అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ప్రతి ఒక్క రైతు వీడియోలో చాలా చక్కగా తీసుకున్నారనేసి నేనైతే